నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు పొద్దున్న నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. ఆ వార్త ఏంటంటే బీసీల జనగణన గురించి పెద్ద మొత్తంలో వైరల్ అవుతుంది. జనాభాలో సగానికి పైన బీసీలే అని చెప్పేసి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో తేలిన బీసీ లెక్కలు అని చెప్పేసి వచ్చింది. మరి అన్నీ ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది లెక్క అని చెప్పేసి బీసీలు 46.25, ముస్లింలలోని బీసీలు అంటే 10%, మొత్తం బీసీలు 56.33, ఎస్సీలు 17.43, ఎస్టీలు 10.45, ముస్లింలతో కలిసి ఓసీలు 15.79 అని చెప్పేసి ఇది ఒక సర్వే వచ్చింది. ఈ సర్వే మీద బీసీలలో పెద్ద మొత్తంలో వ్యతిరేకత వస్తుంది. మరి ఈరోజు మనతో ఎంబీసీ మరి మాజీ కార్పొరేషన్ చైర్మన్ అన్నున్నాడు తాడూరి శ్రీనివాస్ అన్న. మరి ఈ సర్వే మాత్రం దేశ చరిత్రలోనే ముందడుగు అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, పొన్నం ప్రభాకర్ అన్న, దామోదర్ అన్న వీళ్ళందరూ కూడా చూపిస్తారు. అన్న మరి కంగ్రాచులేషన్స్, మీరు ఎన్నో రోజుల నుంచి కులగణన చేయాలి చేయాలన్నారు, సంతోషమేనా మరి ఈ కులగణనతో?
మహిపాల్, మీరు కంగ్రాట్స్ చెప్తే ఎట్లా చెప్పండి? మీరు ఒక బీసీ బిడ్డ అనుకున్నాం, అది చూసి ఎంత రగులుతున్నారో అనుకున్నాం. జర్నలిస్టుల పాత్ర అమోఘం తెలంగాణ రాష్ట్రంలో. మీరు ఆ సర్వే రాగానే పొద్దున పేపర్లన్నీ చింపేయాలనిపించింది. అసలు ఆ పేపర్లలో
కాదన్న వచ్చేదాకా రాలేదు, చేయండి చేయండి అని మీరే అనేక వేదిక.
అంటే సర్వే చేయమంటే నీ ఇష్టం ఉన్నట్టు చేస్తావా? నాకు అర్థం కాలేదు. ఇది ఒకటి మహిపాల్ గారు, నేను ఏమంటున్నా అంటే
అవును, 56.33 అంటారు కదా,
ఇప్పుడు దీంట్లో ఎంత కుట్రబాజీ లెక్కలు ఇవి, అసలు మామూలు కాదు, అంత అసలు తప్పుల తడక సర్వే అది.
చూసిరా మీరు పేపర్?
ఆ సర్వే గురించి పక్క, ఆ సర్వే నేను కాదు, గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఏ కులస్తుడు కూడా దాన్ని ఆమోదించాడు. ఇవాళ నీకు ఇంతెందుకు, కుల సంఘాలు ఉన్నాయి కదా, ప్రతి మండలాలలో కమిటీలు ఉన్నాయి, ప్రతి గ్రామంలో కమిటీలు ఉన్నాయి, కుల చిట్టీలు ఉంటాయి. రేపు బిడ్డ మేము అవి ఆ లెక్కలు తీసుకొని వస్తాం, ఏది కుల సంఘాల వారిగా రేపు మీటింగ్లు పెడతాం, మేమే పెడతాం, సరే బీజేపీ పార్టీ ద్వారా పెడతాం, లేకపోతే మేము ఓబీసీ సంఘాల ద్వారా పెడతాం. ప్రతి కులం యొక్క మీటింగ్ పెట్టి డాటా విత్ ఆధార్ కార్డులతో తెప్పిస్తాం. ఆయన ఎడబెట్టుకుంటూ ఉన్నాయి ముఖం. ఇలా కుల సంఘాలను అడిగినా చెప్తారు కదా, ఈ లెక్కలకు నువ్వు ఒక పెద్ద కమిషన్ వేసినా అని పెద్ద ఫోజులు కొట్టి కామారెడ్డి డిక్లరేషన్ 42% పెట్టింది లోకల్ బాడీలో రిజర్వేషన్ ఇవ్వడానికా, లేకపోతే మొత్తం ఈ ఓబీసీ యొక్క జనగణని 42% కుదిద్దామనా? ఎంత పెద్ద కుట్ర చూడి రాష్ట్రంలో. అరే
అంటే ఏంది మీ కరెక్ట్ మీ అంటే ఎగ్జాక్ట్లీ మీరు బాధ ఎందుకు బాధపడుతారు?
ఎందుకు బాధపడుతున్నామంటే తెలంగాణ రాష్ట్రం సిద్ధించినప్పుడు 2014లో 3,64,00,000 చిల్లర మన దగ్గర మన రాష్ట్రంలో జనాభా ఉంటే దాన్ని ఇలా 3,50,00,000 కుదిస్తున్నాం అంటే జనాలు చచ్చిపోయారా?
రోజుకింత జనాభా పెరుగుతుందా తగ్గుతుందా మీరు చెప్పండి మైపాల్ గారు. విద్యార్థుల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా? ఉద్యోగస్తుల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా?
అంటే ఈ మధ్య అందరు కూడా ఒక్కరు ఇద్దరు పిల్లలే కంటారు.
జనాభా సంఖ్య
ఒకప్పుడు కన్నట్టు 5 మంది 6 మంది నలుగురు ముగ్గురు లేరు కదా.
ఎవరు కంటారు? కంటే నీ కులపోలు కంటారేమో. నేనేమంటున్నా అంటే
అట్లా అంటలేనన్నా, దానివల్ల జనాభా తగ్గిందేమో మరి.
నేనేమంటున్నా రేవంత్ రెడ్డి గారు
ఇప్పుడు మన కరోనా కూడా వచ్చి చాలా మంది చనిపోయారు కదా,
ఇంతమంది చనిపోతే లెక్కలు బయట పెట్టు. కరోనా చెప్పేసి ఎన్సీఆర్బి లెక్కలు ఉన్నాయి కదా, ఎన్సీఆర్బి లెక్కలలో ఎంతమంది చనిపోయారు అనే లెక్క ఉంది కదా, దేశవ్యాప్తంగా చనిపోయారు కదా, ఇక్కడ కాదు కదా.
చెప్తున్నారు వాళ్ళు మిగతా.
మరి చనిపోయిన లెక్కలే అని చెప్తే మరి 25 లక్షల మంది ఇలా బీసీలు చచ్చిపోయారా ఈ రాష్ట్రంలో? మీ లెక్క ప్రకారం దళితులు కూడా చచ్చిపోయారా?
కాదు ఇప్పుడు
1.5 లక్షల దళితులని చంపేసినావు కదా నువ్వు.
కాదు ఇప్పుడు 56.33% అంటారు అన్న, 56.33 అంటారు
నీకు లెక్కలు చెప్పు. 56.33 ఎట్లయితుంది?
ముస్లింలతో బీసీలను కలిపారు.
ముస్లిం బీసీలు ఎట్లా కలుపుతావు నువ్వు? మనకు 2014లో సమగ్ర సర్వే ఆయన అంటే కేసీఆర్ బయటికి తీయలేదు, అన్అఫీషియల్గానైతే నేను అప్పుడు ఉన్నప్పుడు అయితే మాకు కొంత దొరికింది కదా సమాచారం.
అది అన్అఫీషియల్ ఎట్లా పట్టుకుంటారు అన్న?
నేనేమంటున్నా ఎంసీహెచ్ఆర్లు ఉన్నాయి, పోయి తెచ్చుకోపు.
ఓ అందులో ఉన్నాయి
మీరు మా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేయండి, పోయి తెచ్చుకోండి, అందులో ఉన్నాయి కదా ఎంసీహెచ్ఆర్డీలో.
అంతేనా?
నేనేమంటున్నా 2014లో ఎస్సీలు 63,60,150 మంది, 8 మంది ఉంటారు, 18%. ఇవాళ 61,84,300కు 17% కుదిస్తావా దళితులని? అంటే వాళ్ళు రాజ్యాంగం ఇచ్చే రిజర్వేషన్లో కూడా ఘాటా పెడదామని ఆలోచిస్తున్నాడు ఈయన.
అంటే వాళ్ళు కొంతమందికి మన కరోనా వచ్చో ఆరోగ్యం బాగాలేక కొంతమంది చనిపోయారు అని
నేను అంటే బీసీ సరే కరోనా వచ్చి చచ్చిపోయారు, మీ మాటకు నేను సై, నేను వాళ్ళు అన్న మాటని మీరు నన్ను అడుగుతున్నా లేదు దానికి సై.
నేనంటలే. కొంచెం ఇప్పుడు అనేక మంది ఆరోగ్యం ఖరాబ్ అయి కూడా చనిపోతారు.
ఆ కరోనా వచ్చి చచ్చిపోయారుగా అంటే దానికి కరోనాకు బీసీలు ఎస్సీలు అని తెలుస్తుంది, ఓసీలు 5-6% ఉన్నోళ్ళు ఇలా 15% ఉంటుందా?
కరోనానే కాదు
అంటే ఆ లెవెల్ చావలే, అంటే కరోనా వాళ్ళని పెంచిపోయింది.
అంటే ముస్లింలలో ఉన్న ఓసీలను కూడా కలిపిరనా?
నేనేమంటున్నా ఓసీల లెక్క చెప్తున్నా నీకు. ఓసీలు 2014లో ఉన్నది ఎంత?
ఓసీలు ఎంత ఉన్నారు?
8% ఉన్నారు కదా. ఇప్పుడు అదర్ ఫార్వర్డ్ క్యాస్ట్ 31,29,160, 8%. ఇవాళ నువ్వు ఎంత చెప్తున్నావు? 47,19,115 మంది పెరిగిరట. 15,89,000 మంది, అంటే 16 లక్షల మంది ఎక్కువ కరోనా వచ్చినా వీళ్ళు బతికి బట్టగట్టిరు, మేము అందరం చచ్చిపోయినాం.
అవును, వీళ్ళు పేదోళ్ళు కొంచెం ఫుడ్ కరెక్ట్ తీసుకోకపోవచ్చు, మంచి వాళ్ళకి కొంచెం డబ్బు,
అదే ప్రోటీన్ ఫుడ్ తిని వాళ్ళేమో బతికిరు.
వాళ్ళు మరి మంచి కోటీశ్వర్లు అన్న
అంటే ఇది అన్యాయమే కదా మరి, ఇది రాజ్యం ఎట్లయితుంది నాకు అర్థం కాదు.
అట్లా ఆ రకంగా
ప్రభుత్వంలో వాళ్ళకు మాత్రమే నువ్వు ప్రోటీన్ ఫుడ్,
వాళ్ళకి మంచి యశోద హాస్పిటల్లో అక్కడక్కడ కూడా ట్రీట్మెంట్ దొరికింది. మన వాళ్ళు పిట్టలు రాలిపోయినట్టు.
నేను అందుకే కదా ఈ పోరాటాలు. తెలంగాణ తెచ్చుకున్నాక ఇప్పుడు వాళ్ళంతా ఉన్నోళ్ళ సంఖ్యనేమో పెరగడం, లేనోడేమో చచ్చిపోవడం, ప్లేగు వ్యాధి వచ్చిందా, కరోనా వచ్చిందా, కరోనాను కూడా సమర్థవంతంగా మేము చేసినామని చెప్పుకున్న ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు చూసినాం కదా. ఇంత అది ఏముందా పారాసెటమాల్ వేసుకొని బతకొచ్చు అన్నాడు.
అవును అన్నాడు.
మరి ఆ పారాసెటమాల్ బీసీలకు పనిచేయలే, ఎస్సీలకు పనిచేయలే, వాళ్ళకి పారాసెటమాల్ పనిచేసిందా?
కానీ ఇప్పుడు
అదెక్కడి దగ్గుమందు నాకు అర్థం కాదు.
ఇప్పుడు కేసీఆర్ అయితే లేడు కదా,
ఆయన కూడా చేసిండు అన్యాయం. ఫస్ట్ మీరు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కుట్రని నేను బయట పెడతాను.
చెప్పండి.
10/10/2024లో నేను కమిషన్ వేస్తున్నా, బీసీల లెక్కలు తెలుస్తా, మేము కామారెడ్డి 42%ని ఇంప్లిమెంట్ చేయాలంటే కులగణన జరగాలి, నేను చేస్తున్నా అని చెప్పి గొప్పలు చెప్పుకున్నావు, ఓట్లు వేసుకున్నావు, నమ్మరని గ్యారంటీ చెప్పినావు, వారంటీ చెప్పినావు, కామారెడ్డి డిక్లరేషన్ చేసినావు, గెలిచి గడ్డకు ఎక్కినావు. గెలిచి గడ్డకు ఎక్కినాకే ఇవాళ తూతుంబాలు సర్వే చేయడానికి ప్రయత్నం చేసినావు. దాన్ని ఆ రోజు కోర్టుకు పోయి, హైకోర్టుకు పోయి మా బీసీ నాయకులు పోయి దాన్ని అడ్డుకుంటే డెడికేటెడ్ కమిషన్గా మార్చినావు. ఇవాళ ఫస్ట్ జీవో ఏంది, సెకండ్ జీవో ఏంది, డెడికేటెడ్ కమిషన్ వచ్చింది. సర్వే చేస్తున్నప్పుడు ఏం చేసినావు? వాళ్ళు ఇంటింటికి టీచర్లు ఎవరన్నా పోయిరా? ఇలా వాళ్ళు మళ్ళా పని ఒత్తిడికి ఇంకో పిల్లల్ని రిక్రూట్ చేసుకొని 500-500 ఇచ్చి ఎవరో పిల్లల్ని పెట్టి ఇంటింటికి సగం మొత్తం కోటి జనాభా ఉన్న హైదరాబాద్లో ఎన్ని స్టిక్కర్లు ఉన్నాయి ఇంటికి మనం పోదాంపా కెమెరా పట్టుకొని ఏమన్నా స్టిక్కర్లు ఉన్నాయేమో చూద్దాం, ఇది కులగణన చేసినట్టు. రెండోది నేను ఏం చెప్తున్నంటే, నువ్వు ఒకవైపు ఈ డెడికేటెడ్ సర్వే చేస్తున్నప్పుడు అధికారులను ఇవ్వకుండా నువ్వు రేషన్ కార్డుల సర్వే, ఇందిరమ్మ ఇండ్ల సర్వే అని పెడితివి, ప్రజలందరినీ ఎంఆర్ఓల ఆఫీసుల చుట్టూ దింపుతివి, ఈ అధికారులందరినీ అక్కడ ఎంగేజ్ చేస్తేవి. మరి సర్వే ఎవరు చేసిరిగా? అంటే నీ కలల పడ్డదా ఈ సర్వే? నువ్వు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి కూర్చొని చేసినారు. అందుకే ఈ సర్వే ప్రకటించేది చూడు, ప్రకటించేటాయన కులందేమో 15 లక్షలు పెరిగింది, మేము 21 లక్షల మందిని చచ్చిపోయినామట. ఉత్తమ్ కుమార్ రెడ్డి సర్వే ప్రకటిస్తాడు, ఆయన దానికి సబ్ కమిటీకి.
మరి గతంలోనే కేసీఆర్ గాంధీ అదే తప్పేమో మరి గతంలో
కేసీఆర్ అయినా, ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా, జానారెడ్డి అయినా, రేవంత్ రెడ్డి అయినా అందరూ ఒకటే ముఠ, ఓబీసీలకు వ్యతిరేక ముఠ.
అదే తప్పేమో మరి.
నేనేమంటున్నా అంటే ఇది ఒక్కటి మీరు గమనించండి, నేనేమంటున్నా లీగాలిటీ. తమిళనాడు డ్రామా మేము కేసీఆర్ గారు ఆడుతుంటాడు అప్పుడప్పుడు, ఎప్పుడు ఇక్కడ ఉవ్వెత్తున జర ప్రజలలో ఉద్యమాలు వస్తుంటే దాన్ని హైజాక్ చేసే ప్రయత్నం చేసి ఒకవైపు ఏమో కవిత గారితో మీటింగ్లు పెట్టించి ఒకవైపు మద్రాసుకు పంపించిండు. మరి అంతకుముందు తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టినప్పుడు 2004లోనే మమ్మల్ని పంపినావు కదా, ఆయననే మసోన్చారిని, అప్పుడు జలిసిద్దేని, మమ్మల్ని అందరినీ మద్రాసు పంపిండు కదా. మరి ఆయనలో తెచ్చింది 69% అక్కడ ఎట్లా అమలు అవుతుంది అనేది నువ్వు ఆల్రెడీ అవగాహన ఉన్నాయనవే కదా. నీ 10 ఏళ్ళలో ఎందుకు చేయలే మరి? మద్రాసు మోడల్ అన్నావు కదా బీసీలకు చేస్తాను, చేయలే కదా. సో ఆ రోజు చేయకపోతేవి, మళ్ళా ఈ రోజు నువ్వు కొత్తగా నాటకం లేపి మొన్న కూడా మద్రాసుకి అందరినీ పంపుతీవి. సో మద్రాసుకి అందరినీ పంపిన రిపోర్ట్ ఏది మరి? 69% ఎట్లా చేయొచ్చు, 9th schedule ఎట్లా పెట్టవచ్చు, ఇవన్నీ తెలవాలి కదా నీకు. మరి ఏవి తెలవలే కదా నీకు. సో నేనేమంటున్నా అంటే ఇదంతా ఒక నాటకం. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళలో అన్యాయం చేసింది కాబట్టి ఆయనని ఫామ్ హౌస్ పరిమితం చేసిర్రు, అది అయిపోయింది. ఇక ఆయనతో ఎంత మాట్లాడినా
మీరేమో అట్లా అంటారు. ఆయన మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, నేను కొడితే మామూలుగా ఉండదు, ఇన్ని రోజులు మౌనంగా గంభీరంగా చూస్తున్న అన్ని వర్గాల ప్రజలను మోసం చేసింది కాంగ్రెస్, నేను ఉన్నప్పుడు మంచిగా చూసుకున్నా, రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్, నేను ముందే చెప్పిన ప్రజలు వినలేదు, అత్యాశకు పోయిర్రు, కాంగ్రెస్ కోట్లు వేసిర్రు.
సార్ ఇప్పుడు అది సచిన పాము, వాళ్ళని మనం మాట్లాడడం అనేది నేను ఫామ్ హౌస్ పరిమితం నేను ఒకటి జరిగింది కదా.
అంటే ఇప్పుడు ఒక సంఘటన జరిగింది కదా,
ఇప్పుడు ఎట్లా ఎట్లా ఉంటదంటే
ఇప్పుడు బీసీ జరుగుతుంది 10 ఏళ్ళు అధికారం అనుభవించినా మరి కేసీఆర్కి లేదు, మీకేం బాధ?
అరే 10 ఏళ్ళు అనుభవించిన ఆయన మరి సమగ్ర సర్వే లెక్కల బట్టి కూడా ఈ సర్వే లేదు. మరి ఇవాళ స్టేట్మెంట్ ఇస్తుండా?
ఇప్పుడు దాకా మాట్లాడలే.
ఇవాళ పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చిండా, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చిండా? ఆమెతో మాట్లాడిస్తున్నాడు.
అవును
అసలు వాళ్ళేమో దీని గురించి మాట్లాడు.
అవును.
ఆయనకు ఎమ్మెల్యేల లెక్క కావాలి, ఇంట్లో నోట్లు లెక్క పెట్టుకుంటున్నాడు. ఎంత మంది ఎమ్మెల్యేలను కొందాము, ఎట్లా పార్టీలను చీల్దాము, ఎట్లా ప్రభుత్వాలను కూలదోద్దాం, ఆ కుట్రలో ఆయన ఆ ఆట ఆడుతున్నాడు ఆయన. ఇప్పుడు ఓబీసీల మీద ఆయనకు ఎన్నడూ లేదు సార్.
ఇప్పుడు బీసీల మీద ఇంత అన్యాయం జరుగుతుంటే
ఓబీసీలకు ఆయన మంత్రివర్గంలో ఎంతమంది ఉన్నారు, ఆయన ఎన్ని ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు, ఆయన సర్వే ఏ రకంగా చేసిండు, ఆయన సమగ్ర కుల సర్వేలో ఎన్ని కులాల లెక్కలు తప్పులు తెలిస్తే అనేక కులాలు ఎంత ఇబ్బంది పడ్డారు ఆ రోజు. మా సర్వే తప్పు, మా కులం లెక్క తప్పు అని కేసీఆర్ గారి మీద అనేక మార్లు అనేక మంది మా మీదకి వచ్చి కూడా అడిగిన కుల సంఘాలు, సమగ్ర సర్వేలో మా లెక్క గట్ల తప్పు ఎట్లా చూపిస్తావు, గట్ల ఎట్లా చూపిస్తావు అని చెప్పి.
ఇప్పుడు మీరు చెప్పొచ్చు కదా కేసీఆర్కు, అంటే మన ఛానల్ PMRT ద్వారా ఇంత అన్యాయంగా 46% అని చెప్తున్నారు హిందువుల బీసీల ఓట్లు, మీరు రావచ్చు కదా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు నార్మల్గా అయితే అడగకపోతుంటుంది కదా.
ఇది మొత్తుకొని మొత్తుకొని సస్తున్నాం రాష్ట్రంలో. మేమే కాదు, కోడే కూస్తుంది. ఆయన జీతం తీసుకుంటుండు, గన్మెన్లను పెట్టుకుండు, అపోజిషన్ లీడర్గా అలవెన్సెస్ మీరు లెక్క చెప్తే పరేషాన్ అవుతారు. 4 లక్షల జీతం ఎమ్మెల్యేగా, తర్వాత ఒక 4 కార్లు, మళ్ళీ ఆయనకు ఒక 6 మంది CI, SI, ACP cadre, security, ఒక్కొక్కరికి ఒక 1.5 లక్ష జీతం ఉంటుంది కదా, అపోజిషన్ లీడర్ మంత్రికి ఎంత ఉంటుందో అన్ని సౌకర్యం.
అంటే ఇప్పుడు కూడా ఉందా? ఆయన ఇప్పుడు ఏం పని చేయట్లే కదా, పని చేయకుండా ఉన్నదా?
ఏం పని చేయకపోయినా కార్లు కూడా ఇప్పుడు ఆ ఇంజన్ అది మొత్తం జామ్ అవుతున్నాయో ఏమవుతున్నాయో, ఆయిల్ జాము <laughs> సర్వీస్ చేయకుండా. నేనేమంటున్నా, వాళ్ళ కుటుంబానికి కేటీఆర్ గారికి జీతాలు కానీ, హరీష్ రావు గారికి కానీ, కవిత గారికి కానీ, ఆయనకు కానీ ఒక 100 కోట్లు సుమారు వాళ్ళ ఇంట్లోకే పోతుంది ప్రజలు కట్టిన ధనం. నెలకు జీతభత్యాలు, అలవెన్సెస్ నేను చెప్పేది అంతే కదా.
అన్ని కలిపి
అపోజిషన్ లీడర్ మినిస్టర్ హోదా అంటే ఆయనకు అటెండర్లు, ఆయనకు పిఎస్లు, ఎలిజిబిలిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా.
వాళ్ళ జీతాలు కూడా మనం ఇవ్వాలి, వీళ్ళందరి జీతాలు కలుపుకొని అంటారా?
ఆయనకు 3 కార్లు ఉంటాయి, పైలట్ ఉంటుంది, ఎస్కార్ట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మరి దాంట్లో కూర్చునే ఒక్కొక్క కానిస్టేబుల్కైనా ఇవాళ రేపు జీతం 1 లక్ష ఉండదా?
అవును.
సో మరి ఆ రకంగా ఉన్న వాళ్ళందరినీ 10 మందిని పెట్టుకొని ఉంటున్నాడంటే ఇవాళ ప్రజాధనం 100 కోట్లు ఆయన ఇంట్లోకే పోతాయి నేరుగా. సో అది నేను అంటుంది ఏంటంటే, ఓబీసీ అనే ఉద్యమము నీరు గారింది ఈ రాష్ట్రంలో, ఓబీసీలకు అన్యాయం జరిగిందంటే అది కేసీఆర్ గారి పాలన నుంచి మొదలైంది. ఎట్లా మొదలైంది అనొచ్చును. స్థానిక సంస్థలలో 34% ఉండే 1990 తర్వాత మనకు ఎన్టీ రామారావు గారు చాలా చక్కటి రిజర్వేషను 34% లోకల్ బాడీస్లో ఇస్తే కొంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు వీళ్ళందరూ అయ్యారు. మాండలిక వ్యవస్థ వచ్చింది, జెడ్పీటీసీలు వీళ్ళందరూ అయ్యారు. ఆయన తెచ్చినటువంటి, ఆయన తయారు చేసిన నాయకత్వాలు, ఓబీసీ నాయకులు అందరూ కూడా క్రమక్రమంగా ఈ కేసీఆర్ గారి పీరియడ్లో చచ్చిపోయారు. మళ్ళా ఆనాటి పటేలు, మాలి పటేలు ఆ వ్యవస్థ ఎట్లా ఉండేనో అప్పటి వ్యవస్థ వచ్చింది. నేనేమంటానంటే ఇక్కడ ఆయన చేసిన అన్యాయానికి ప్రజలు ఆయనకు వాత పెట్టిర్రు, ఫామ్ హౌస్కు పరిమితం చేసారు.
వాళ్ళు ఏమంటారు అంటే మళ్ళీ నాకే ఓటేస్తారు, నాకు వెయ్యండి, నేను మళ్ళీ మంచిగా చూసుకుంటాను.
కానీ ఈ జన్మల నమ్మరు ఒక రాజకీయ నాయకుడిని అంటే అది కేసీఆర్.
మీరు రేపు నేను
నేనంటే ప్రజలు నమ్మరు అంటున్నా నేను.
బీసీలకు 50% ఇస్తే నేను వస్తే నన్ను గెలిపిస్తే అంటే
ఇక ఆయన మస్తు చెప్తారు. ఆయన విన్నాం కదా, దళితుల ముఖ్యమంత్రి చేస్తా అన్నది అవన్నీ ఉన్నాయి కదా.
రైట్.
కులాలను కులాలను మోసం చేసిరని నీకు అనేసార్లు చెప్పిన. కుమరోళ్ళకు ఎమ్మెల్సీ అన్నాడు, సాకులకు ఎమ్మెల్సీ అన్నాడు, మంగళోళ్ళకు ఎమ్మెల్సీ అన్నాడు, పద్మశాలకు ఎమ్మెల్సీ అన్నాడు, రేపు నువ్వు పోతే నీకోటి అంటాడు. ఆయన కట్టె తుపాకీ మాటలు ఎన్నైనా మాట్లాడిండు ఆయన. అది నేనేమంటున్నా అంటే ఫైనల్గా ఇవాళ ఓబీసీ కమిషన్ ఏదైతే వేసి డెడికేటెడ్ కమిషన్, ఈరోజు ఓబీసీలని కానీ ఎస్సీలని కానీ మోసం చేసే రిపోర్ట్ ఇస్తున్నావు.
మరి సరే, ఇప్పుడు వీళ్ళదేం చెప్తారు ఇక ఫైనల్ చేయండి.
మీరు రిప్రజెంట్ చేస్తున్న కులం యొక్క సంఖ్య ఎట్లా పెరుగుతుంది, ఓబీసీలు దళితుల సంఖ్య ఎట్లా తగ్గుతుంది? నువ్వు అన్న కరోనా వల్ల చచ్చిపోయిరా, లెక్కలు బయట పెట్టు. లేదు నీకు ఏం ప్లేగ్ వచ్చిందా, మాకు గత్తర వచ్చిందా, ఓబీసీలకు దళితులకే వచ్చిందా, ఆ గత్తర మీకు రాలేదా, మా పాపులేషనే తగ్గుతుందా, ఇలా ఎందుకు ఇట్లా జరిగింది అనేది రేపు ఓబీసీలు కర్రు కాల్చి వాత పెడతారు. నువ్వు ఓబీసీలతో కొరివితో దళితులతో పెట్టుకుంటున్నావు అంటేనే ఇది 5 ఏళ్ల ప్రభుత్వం కాదు, ఇక నీకు 5 రోజులకు వచ్చింది. ఒకవైపు నిన్న ఎంత శరం ఉండాలి నాకు అర్థం కాదు. ఆడ మీటింగ్ అవుతుంటుంది వరంగల్లో, నువ్వు ఈడ సర్వే ప్రకటిస్తుంటావు. అంటే ఆ కోరుతున్నది ఏంది ప్రజలందరూ? నిన్న అయింది కదా వరంగల్లో బీసీల ఒక సభ అయింది కదా.
అవును, తీన్మార్ మల్లన్న ఆర్ కృష్ణ
ఒకవైపు సభలు సమావేశాలు, ఒకవైపు ఉద్యమాలు, ఇవన్నీ జరుగుతుండగానే నీకు ఇంత భయం భక్తి లేకుండా ఓబీసీలు అంటే దళితులు అంటే అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, ఏమనుకుంటున్నావు నువ్వు ఈ రాష్ట్రంలో కులం ఏం కాదు అనేది?
అంటే వీళ్ళతో ఏం కాదు
అంటే కులపిచ్చి నీకు ఉందని తెలుసు, కానీ ఇంతగానం ఉందని మేము కూడా అనుకోలే.
ఇంకా అంతేనా?
ప్రజలు మోసపోయారు. ఇప్పుడన్నా ఓబీసీలు దళితులు కళ్ళు తెరుస్తారు. మీకు లెక్కలు చెప్పినా ఎంతమంది అనేది, ఇవాళ 21 లక్షలు తగ్గింది జనాభా బీసీలది, ఇవాళ దళితులది తగ్గింది. సో ఎట్లా తగ్గిస్తారు చెప్పండి మీరు? సో దళితులు ఓబీసీలు ఇద్దరు కలిసిరంటే రేపు నీ మీద తిరగబడ్డారంటే అయిపోయింది, నీ పని అయిపోయింది. తస్మాత్ జాగ్రత్త. నేను ఒకటే చెప్తా ఉన్నా, నూకలు చెల్లినాయి ఈ గవర్నమెంట్కి.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా అంటుండు రేవంత్ రెడ్డి చివరి సీఎం, రెడ్డి సీఎం, నెక్స్ట్ అయ్యేది బీసీ సీఎం అంటుండు. ఏంది మరి తీన్మార్ మల్లన్న నేను పెట్టిన ఆ మాటల మీద కానీ ఆ సభ మీద కానీ మీ ఒపీనియన్?
చెప్పినాం కదా, బీజేపీ ఇది కనిపెట్టే ఓబీసీ సీఎం అన్నది రాష్ట్రంలో. ఎందుకన్నా ఓబీసీలు ఈ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నారు, ఇప్పటి వరకు పొలిటికల్ రిజర్వేషన్స్ లేవు కాబట్టి, అన్యాయం జరిగింది కాబట్టి బీజేపీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి ఓబీసీ సీఎం ఇస్తామన్నాం.
పక్కనా?
పక్కా 100%. మీకు టికెట్లు తెలుస్తలేవా? ఇంతెందుకు ఇప్పుడు ఇంత జరుగుతుంది. ఎమ్మెల్సీ టికెట్లు కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చింది? మరి మేము ఇచ్చినాం బీసీలకి. మొత్తం వాళ్ళు బరిదెగించి కాంగ్రెస్ పార్టీ ఒక కులానికి అన్నట్టు పార్టీ, అది ఒక కుల సంఘం లాగా మారిపోతుంది.
అంతే.
మేము అందరికీ ఉపయోగపడేటటువంటి పార్టీ ఇవాళ ఈ రాష్ట్రంలో బీజేపీ ఉంది. నేను ఏమంటున్నా అంటే ఇవాళ ఓబీసీలు దళితులు కింద రాష్ట్రం మళ్ళీ ఒక తెర ఉద్యమానికి, అరే 60 ఏళ్ళు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం అలసి సొలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో మళ్ళీ ఒక ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాం. మళ్ళీ ఎంతమంది బిడ్డల్ని ఓబీసీ బిడ్డల్ని పొట్టన పెట్టుకుంటాడు రేపు మళ్ళా. నేను ఒకటే చెప్తున్నా ఈ ప్రభుత్వానికి, ఓబీసీలు దళితులు రేపు ఉద్యమిస్తే కనుక ఈ అగ్నిగుండమై ఈ రాష్ట్రంలో దాంట్లో నువ్వు తగలబడిపోతావు, మళ్ళీ నామోనిషాలు లేకుండా పోతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒక్కసారి పోయిందంటే అందులో తగలబడ్డదంటే మళ్ళీ రా కూడా రాదు.
నిజంగా ఇప్పుడు దీని మీద అసంతృప్తి ఉందన్న బీసీ డిస్కషన్ జరుగుతుందా?
అసంతృప్తి గ్రామ గ్రామం ఇవాళ లేచి కూర్చున్నారు. డిస్కషన్ కాదు, ఇప్పుడు పొద్దున్న నుంచి నేను 20 మీటింగ్లు పోయినా.
అంటే మీరు మీ ఒపీనియన్ ప్రకారం ఎంత ఉంటారు బీసీల జనాభా తెలంగాణలో?
బీసీలు 62 నుంచి 65% బీసీలు ఉంటారు.
అంటే ముస్లింలను కలుపుకోనా?
అంత మొత్తం లేదు. అది ఎప్పుడండి కలిపింది?
ముస్లింల బీసీ
నేను ఇప్పుడు మీకు చెప్పినా అర్థమవుతలేదా? వితౌట్ హిందూ బీసీలే మీకు 2014 లెక్క చెప్పిన సమగ్ర సర్వే, అదే తప్పుల తడక అంటున్నాం మేము. దాంట్లోదే కదా నేను ఇప్పుడు చెప్పింది. అసలు అది పోనీ నేను ఏమంటున్నా, 3.5 కోట్లు జనాభాని ఇలా 4 కోట్లు అవుతుంది కదా తెలంగాణ జనాభా. నువ్వు దాన్ని కూడా 3.5 కోట్లు ఎట్లా అంటావు?
అసలు జనాభానే పెరగలేదా?
3 కోట్ల 60 లక్షల జనాభా తెలంగాణ రాష్ట్రం 2014.
అవును.
మరి ఇవాళ ఎంత ఉండాలి నువ్వే చెప్పు. ఒక 1% వేసిన ఏడాదికి 1% అన్నా పెరుగుతుంది కదా.
సరే.
ఇలా భూములు పెరుగుతలేవా, ఇండ్లు పెరుగుతలేవా, నీ రేషన్ కార్డులు పెరుగుతలేవా? నీ లెక్కనే మొన్న తేలింది కదా, నీ రేషన్ కార్డుల లెక్క తీసుకో నువ్వు.
అంటే మీరు ఏమంటారు ఫైనల్ ఇది ఉందో లేదో వాళ్ళే కూర్చుని రాసుకోవచ్చు అంటారా?
కూర్చుని రాయ కూడా రాయలే. ఈయన రేవంత్ రెడ్డి ఎంత ఇయ్యమంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి వీళ్ళందరూ కలిసి పన్నాగం చేసి ఇగో గింత అని చెప్పి ఏదో శంఖంలో తీర్థం వేసినట్టు కమిషన్కి వెళ్ళి ఇప్పించి అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఆడ సెంట్రల్కు పంపి రేపు బీజేపీని బదలాం చేయాలి. ఇది వాళ్ళ కుట్ర. అసలు సంగతి ఇది. ఇది రాజకీయ క్రీడ ఆడుతున్నారు వాళ్ళు, ఓబీసీల పట్ల లేదు.
బీజేపీ నిన్ను ఏమనుకుంటారా అంటే మిగతా రాష్ట్రాలలో చేయమనా?
వాళ్ళు అంటారు అన్ని రాష్ట్రాలలో, నేను తమిళనాడు అంటున్నా ఉన్నది, మరి నువ్వు ఎట్లా ఇస్తావో ఇయ్యి.
రైట్.
నీకు తెలివి లేకపోతే ఒక డ్రాఫ్ట్ ఆయన ఈశ్వరయ్య గౌడ్ గారు తయారు చేసినారు, లెక్కలు చిరంజీవులు గారు ఒకవైపు చెప్తా ఉన్నారు, జాజుల శ్రీనివాస్ గౌడ్, మేము అందరము పొద్దున్న నుంచి ఇవాళ 10 మీటింగ్లు అవుతా ఉన్నాయి. మొత్తం ఓబీసీలు అందరూ అన్నా ఇవాళ దిష్టి బొమ్మలు తలగబెడదాం, అవి తలగబెడదాం, అవి ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ విద్యార్థులు కూడా అనేక మంది ఓబీసీ సంఘాలు వచ్చినాయి. రేపు ఒకటే నేను చెప్తా ఉన్నా, రాజ్యాంగం బుక్కు పట్టుకొని తిరుగుడు కాదు రాహుల్ గాంధీ గారు. రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ చదువుకో. చదివినోనికి పుస్తకాలు చేతులు అవసరమా? మైండ్లు ఉంటాయి. నువ్వు చక్కగా చదివి ఉంటే ఆ పుస్తకం పట్టుకొని తిరగాల్సిన అవసరమే లేదు రాహుల్ గాంధీకి. కాన్స్టిట్యూషన్ ఆయన చదివి ఆర్టికల్ ఇవాళ 242 ఏం చెప్తుంది, 342 ఏం చెప్తుంది, ఇవాళ 39C ఏం చెప్తుంది, మేము చెప్తా ఉన్నాం 15(4) 16(4) ఇవే కదా మొత్తం 5-6 యాక్ట్లు ఉన్నాయి. ఇవి చదువుకో, లేకపోతే ఒక లాయర్ దగ్గర ట్యూషన్ చదువు. రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నా, నీ కుర్చీ కదులుతుంది, నీ ఇష్టం. నువ్వు ఓబీసీ దళితులు రేపు రాష్ట్రంలో అగ్ని జాలలై నువ్వు ఆ పోరాటం మళ్ళా ఉవ్వెత్తున వస్తూ ఉంది. ఆ సరిలో మంట కాల్చుకుందామంటే మాత్రం నువ్వే కాలిపోతావు.
ఒకవేళ 42% స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇస్తే ఓకేనా మరి?
అదే డిఫరెంట్ మీకు కలగలుపు, మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. 42% లోకల్ బాడీస్లో ఇవ్వడం అనేది నీ కామారెడ్డి డిక్లరేషన్.
ఇచ్చారు అనుకో.
నువ్వు మాట ఇచ్చినావు, ఎట్లిస్తావో ఇయ్యి, నీకు చేత కాకపోతే మమ్మల్ని అడుగు, ప్రతిపక్షాలను వీలు, లేదు బీసీ సంఘాలను వీలు, మేము చెప్తాం. మేము ఒక డ్రాఫ్ట్ తయారు చేసినాం, దాన్ని బట్టి నువ్వు 42% ఎట్లు ఇవ్వాలనో మేము చెప్తాం. అది లోకల్ బాడీ ఎన్నికలు. నీ జనాభా ఎందుకు తగ్గించినావు నువ్వు? రేపు విద్యా ఉపాధి అవకాశాలలో మేము దెబ్బతింటున్నాం కదా.
నీ కుట్ర ఇక్కడ ఉంది కదా, అసలు కుట్ర.
ఓకే.
నువ్వు దాన్ని ముడిపెట్టి దీన్ని కలుపుతా అంటే ఎట్లా? 42% only local body elections.
మరి ఇప్పుడు మీరు ఏం చేస్తారు నెక్స్ట్ కార్యాచరణ?
కార్యాచరణ ఏం చేస్తాము? తెలంగాణ ఉద్యమం చేసిన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మీరు పార్టిసిపేట్ చేసి రేపు ఎట్లా ఉద్యమాలు జరుగుతాయో తెలియదు తెలంగాణ ప్రజలు.
అంటే మీరు మళ్ళీ రీసర్వే చేయమంటారా? మీరు రీసర్వే చేయమంటారా? మీ డిమాండ్ అది?
రీసర్వే చేయాలి, వెంటనే రీసర్వే చేయాలి, దాన్ని తగలబెట్టాలి. సైమన్ గోబ్యాక్ లాంటి ఉద్యమాలు వస్తాయి. అర్థమైందా? ఇప్పుడు ఆయన ఒక్క పొన్నం ప్రభాకర్ గారిని పెట్టి పాపం ఆయనకు అధికారం ఇవ్వకుండా, ఈ సర్వే ప్రకటన కూడా ఆయన చేయకుండా మీరు ఎవరండి చేసేది?
రైట్ అన్న.
సో కాబట్టి మైపాల్ గారు, బీసీ జర్నలిస్టులందరికీ పిలుపునిస్తున్నాం, బీసీ విద్యార్థులకి, బీసీ కార్మికులకి అందరికీ ఇస్తున్నాం మేము.
ఓకే. ఓకే.
రేపు ఉవ్వెత్తున ఈ రాష్ట్రంలో ఉద్యమం లేస్తుంది. అందరు అనుకుంటారు ఇక ఇవన్నీ వేస్ట్ రాబోయి బీఆర్ఎస్ కాంగ్రెస్, కనీసం ఆ ఓబీసీ ముఖ్యమంత్రిని చేస్తాన్న బీజేపీ వైపు ప్రజలందరూ చూస్తారు.
ఓకే, నేను మీకు ఇంకొకటి బీజేపీ కూడా ఒకటి గుడ్ న్యూస్ అనుకుంటా. 12,75,00,000 వరకు IT లేదు.
Yeah yeah
madam surprise, వేతన జీవులకు బోనంజా, కోటి మందికి ఊరట అని చెప్పేసి ఒక పెద్ద స్టేట్మెంట్ వైరల్ అవుతుంది.
correct Mahipal.
ఇది మీ బీజేపీకి రేపు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తం టీచర్లే ఉంటారు కదా, టీచర్ ఎమ్మెల్సీలో ఇప్పుడు నల్గొండ, ఖమ్మం, వరంగల్, మెదక్ కానీ అటు ఇటు సైడ్ కానీ అన్నకల్లా జరుగుతున్నాయి కదా, అటు నల్గొండ, వరంగల్, ఖమ్మం, ఇటు కరీంనగర్, నిజామాబాద్, మెదక్, వరంగల్, ఇటు సైడ్ అంటే మీకు ఏమైనా హెల్ప్ అవుతుందా టీచర్లు?
అవును అవును, ఎస్ ఎస్ ఎస్.
మీకు ఏమైనా ఓటు బ్యాంక్
ఏమన్నా హెల్ప్ కాదు, మొత్తం హెల్ప్ అవుతుంది.
అంతేనా?
ఎందుకవుతుంది అంటే టీచర్లు అందరూ 12 లక్షల లోపు శాలరీస్ దాన్ని ఎగ్జామ్షన్ ఇచ్చినందుకు ఎక్కువ బెనిఫిట్ ఎవరికి అంటే టీచర్లే. ఏమో కరప్షన్ కూడా చేయరు, ఓన్లీ జీతం మీద ఉంటారు.
ఎందుకంటే కరప్షన్ కూడా చేయరు పాపం,
ఆ జీతంకి ఇంత ఎల్ఐసీలు కట్టుకోనో, ఇంత హెల్త్ కంపెన్సేషన్ తీసుకోనో ఆ 12 lakhs లోపల వాళ్ళు చూపించుకుంటారు.
ఊరట ఉంటుందా?
కాబట్టి వాళ్ళకి ఎంత గొప్ప రిలీఫ్ వచ్చింది టీచర్లకి.
మీరు డిస్కస్ చేసిరు ఎవరైనా మీకు తెలిసిన టీచర్లు హ్యాపీగా ఉన్నారా వాళ్ళు?
డెఫినెట్ చాలా మంది ఫోన్లు వస్తున్నాయి, టీచర్లు హ్యాపీ కాదు, స్వీట్ బాక్సులు తెచ్చిస్తారు.
అంతేనా?
<laughs> బీజేపీల పార్టీ నాయకులకి బడ్జెట్లో ఈ రకంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉపయోగం. మిడిల్ క్లాసే ఓటర్స్ ఉంటారు ఇప్పుడు రేపు గ్రాడ్యుయేషన్ కానీ దీనికి కానీ. సో వాళ్ళందరూ కూడా టీచర్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీలలో చాలా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తాం ఈసారి, బ్రహ్మాండమైన మెజార్టీతో.
ఇప్పుడు మెయిన్ అయితే టీచర్ ఎమ్మెల్సీ ఉంది మీకు ఇప్పుడు రెండు నమ్మకం ఉందన్న ఇటు ఇది డెఫినెట్గా వెళ్ళిపోతుంది అంటారు.
అది చాలా నిజంగా కూడా నిర్మలా సీతారామన్ గారు, మోడీ గారు ఆలోచన మిడిల్ క్లాస్ని పట్టించుకోవాలి. ఇప్పటి వరకు వదిలేసిందంటే మిడిల్ క్లాస్నే ఏ ప్రభుత్వాలైనా.
అవును.
చాలా ఏళ్ల తర్వాత, దశాబ్దాల కాలం తర్వాత ఇవాళ పార్లమెంట్లో మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు తీపి కబురు ఇవ్వడం వల్ల ఇవాళ మా అందరికీ కూడా తీపి తినిపిస్తూ ఉన్నారు. రేపు రిజల్ట్ కూడా మీకు అమోఘమైన రిజల్ట్, బీజేపీ ఎమ్మెల్సీలు గెలవబోతున్నారు.
కాదు, కొందరు అంటారు మీరు ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నాయి అక్కడ గెలవడం కోసమే ఇది పెట్టిర్రు, సడన్గా లాస్ట్ బాల్కు 6 కొట్టిర్రు అనేది అంటున్నారు.
రాజకీయ పార్టీలు పుట్టేదే ప్రజలకు ఏదో ఒక మంచి చేద్దామని, అది ఎలక్షన్లలో ఎట్లా గెలుద్దామని కూడా ఉంటుంది. తప్పేమున్నది అంటే మేము ఇది చేస్తే గెలిచినామంటే మీరు ఓడిపోయారు అన్నట్టే కదా.
అని మీరు మీరెందుకు చేయలేదంటారా?
అంటే మరి ఇన్నేళ్ళు అంతే కదా, మాకన్నా ముందు మీరు ఉరకాలి కదా. ఛాంపియన్ అవ్వాలంటే మాకన్నా ముందే మీరు ఇటువంటి నిర్ణయం ఎందుకు తీసుకోవాలి ఈ 75 ఏళ్ళ? మరి మేమే ఎందుకు చేసినాం? మీరు ఉన్నప్పుడు ఎంత ఉండే? 4 లక్షలు ఉండే, ఇలా 12 లక్షలకు పోయినాం. మాటలు ఆ మిడిల్ క్లాస్ అంటే ఏంది? ప్రభుత్వానికి ఘాటా చేసుకున్నట్టే. ట్యాక్స్ తక్కువ వస్తుంది కదా, అయినా ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నామంటే మరి ఎంత ఖుషి అవుతారు తెలుసా ప్రజలకి?
అవును, కానీ ఎంత ఖుషి అవుతారు తెలుసా, కోటి జనాభా అంటే ఉత్తగా మనం తక్కువ కోటీశ్వర్లు అందరు పోయి మమ్మల్ని మీద పడ్డారంటే వాళ్ళకి ఇన్ని రోజులు అసంతృప్తి ఉండే.
అంతే కదా. ఇన్ని రోజులు అసంతృప్తి ఉండే, అసలు మిడిల్ క్లాస్ అనే చర్చనే లేదు.
అవును, ఫస్ట్ టైం.
ఇవాళ అటువంటిది ఇవాళ ఫస్ట్ టైం. ఇవి కూడా మళ్ళీ మిడిల్ క్లాస్ ఏడ ఖర్చు పెట్టరండి, మళ్ళీ డబ్బు సబ్బులు ఉప్పులు కొన్నప్పుడు మళ్ళీ GST రూపంలో ప్రభుత్వానికి వస్తుంది, జర యాక్టివేషన్ జరుగుతుంది.
అవునవును.
సో ఇది మంచి నిర్ణయం, కేంద్రం బడ్జెట్ నిర్ణయం. రేపు రాబోయే తెలంగాణకి ప్రతి ఎన్నిక మీరు చూస్తుండండి,
ఇది మీకు రేపు అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా వెళ్ళేటప్పుడు కూడా ఇది ఉపయోగపడుతుందా?
అసెంబ్లీ ఎలక్షన్స్కి ఇది ఉపయోగపడేదే. అందుకంటే వీళ్ళు టీచర్లు అంటే ఎవరు గుర్తించుకుంటారు, మాకు 12 లక్షలు ఎవరు తగ్గించారు అనేది.
ఇది నిజంగా ఎలక్షన్లో ఇది ఇంపాక్ట్ ఉంటుందా అన్న?
ఈ 4 ఏళ్ళ ఇంపాక్ట్ చాలా ఇంపాక్ట్ ఉంది, చాలా చాలా అసలు మామూలుగా ఉండదు మైపాల్.
ఓటు వేసేటప్పుడు ఇదంతా ఆలోచిస్తారా?
ఇది మిడిల్ క్లాస్ని ఆదుకోవడం అంటే ప్రభుత్వాలు ఫస్ట్ టైం ఇటువంటి ఆలోచన మోడీ గారు చేయగలిగారు. కానీ వేరే వాళ్ళకి అంత ధైర్యం కూడా, ఉట్టిగా పైసలు మనం చేస్తున్నాము అన్నట్టు ఏదో దానం ఇచ్చినట్టు, ఇదంతా కూడా వాళ్ళ ప్రజల డబ్బే కదా, ఏమున్నది వాళ్ళ ట్యాక్సులు కడితేనే వచ్చింది, మరి వాళ్ళని హింసిస్తే ఎట్లా?
అవునవును, రైట్.
సో వాళ్ళకి కావాల్సిన నిర్ణయం అది మంచి నిర్ణయం.
Thank you అన్న, thank you so much.
Thank you, thank you, thank you.
ఇదండి నా తాడూరి శ్రీనివాస్ అన్నతో సంచలన ఇంటర్వ్యూ. రేవంత్ రెడ్డిని అయితే పెద్ద మొత్తంలో హెచ్చరిస్తున్నాడు, రేపు బీసీలంతా ఒక మంట పెడితే ఆ జ్వాలలో కొట్టుకుపోతావు, 46% అని చెప్పడం ఇది చాలా దారుణం అని చెప్పేసి అంటున్నాడు.
పోదాం.
నిజంగానే మరి ఆ బీసీలలో కూడా కులాల వారిగా అంటే ముదిరాజులు ఎంత ఉన్నారు, కుమ్మరి ఎంత ఉన్నారు, కమ్మరి ఎంత ఉన్నారు, పద్మశాలి ఎంత ఉన్నారు, యాదవులు ఎంత ఉన్నారు, కుర్మలు ఎంత ఉన్నారు, మున్నూరు కాపులు ఎంత ఉన్నారు, గౌడులు ఎంత ఉన్నారు, గంగపుత్రులు ఎంత ఉన్నారు, బలిజలు ఎంత ఉన్నారు, రజకులు ఎంత ఉన్నారు, వడ్డెరలు ఎంత ఉన్నారు, నాయి బ్రాహ్మణులు ఎంత ఉన్నారు, ఇట్లా అనేక విషయాలు కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అందరైతే ఏదైతే బీసీ నాయకులు లేవనెత్తిన ప్రశ్నలన్నిటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో కంటే జనాభా తగ్గింది అంటున్నారు, ఆ జనాభా కేవలం బీసీలదే తగ్గింది అంటున్నారు, ఓసీలకు తగ్గలేదనే ప్రశ్నలు అయితే వస్తున్నాయి. దీనిపైన మనం మరిన్ని ఇంటర్వ్యూలు చేద్దాం. చూస్తూనే ఉండండి PMR TV. జై జవాన్, జై కిసాన్, జై.